ఈరోజు మా పిల్లల లంచ్ కోసం నేను గోంగూర తీసుకున్నాను. ఈ గోంగూరని నేను వాళ్ళకి ఎలా సర్వ్ చేస్తాను అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో గోంగూరని అండ్ కొబ్బరిని తీసుకొని నేను వాళ్ళకైతే రైస్ చేసిస్తున్నాను అనమాట. మామూలుగా మనం పెద్దవాళ్ళమైతే గోంగూరతో పప్పు చేసుకుంటాము, లేకపోతే గోంగూర పచ్చడి చేసుకుంటాము అండ్ మనం తినేస్తాము. బట్ చిన్నపిల్లలు కదా, సో వాళ్ళ కోసం నేనైతే వాళ్ళు తినేలాగా కొంచెం నేనైతే వాళ్ళకి కొంచెం వేరేలాగా చేసి పెడతాను అనమాట. సో ఈరోజు వాళ్ళకి రైస్ ఎలా చేశాను అంటే, ఈ గోంగూరని కొంచెం మగ్గపెట్టేసిన తర్వాత కొబ్బరిని మిక్సీలో కొట్టేసుకొని అండ్ కొంచెం నెయ్యి అండ్ కొంచెం ఉప్పు, కొంచెం పసుపు అండ్ కొంచెం మిరియాల పొడి వేసేసి ఈ గోంగూర వేసేసి అండ్ ఆ కొబ్బరి కూడా వేసేసి కలిపేసి అన్నంలో కలిపేసాను అనమాట. సో ఇలా అయితే వాళ్ళకి రైస్ చేసి ఇచ్చాను. అండ్ ఇది ట్యాంగీ ఫ్లేవర్గా ఉంటుంది, బాగుంటుంది. ఆ గోంగూర ఫ్లేవర్, ఆ నెయ్యి ఫ్లేవర్ అన్నీ తగులుతుంటాయి, ఆ కొబ్బరి కూడా తగులుతుంది, పిల్లలు ఇష్టంగా తింటారు. సో మీరు ఎవరైనా ట్రై చేయాలనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. అండ్ దీంతో పాటు కొంచెం పెరుగన్నం అయితే పెట్టాను గట్ హెల్త్ కోసం. సో ఇలా అయితే వాళ్ళ లంచ్ బాక్స్ చేశాను. మీకు నచ్చుతుంటే please like, share and subscribe my channel.